శ్రీ చైతన్యలో మూడున్నర నిమిషాల వరకు ఎగ్జామ్ లేదని
మా M A M women's engineering college Balasamudram
road మీద వస్తుంది.
Tirumala engineering college.
Open అయింది అనుకోండి, టెన్ నుంచే టైము మనకు two and half hour time లెక్క పడుతుంది.
ఫోటో లేకపోతే కలర్ ఫోటో ఒకటి తెచ్చుకుంటే అది చూసి మనం సర్టిఫై చేయవచ్చు. సో కలర్ ఫోటోగ్రాఫ్ అమ్మా, అది కొంచెం పేపర్లో వచ్చినట్టు చూసుకోవాలి. I&PR
ఈ రోజు కూడా తమరు ఇచ్చినట్టు ఇచ్చాను సార్. ఒక నిమిషం అంటే రేపటి నుంచి కాబట్టి ఈరోజు ప్రెస్ నోట్ వచ్చింది సార్.
Any issues? Mobile phones mobile phones తేవద్దని చెప్తున్నాము. తెస్తే కాలేజ్
Line department దానికి వాట్సాప్ వాట్సాప్ గ్రూప్
డిఎస్సి ఎగ్జామ్.
డిఎస్సి ఎగ్జామ్కి, ఎందుకంటే ఎంతమంది మీద నెల రోజుల పాటు ఉంది కాబట్టి సార్, జేఎంఎన్హెచ్ గారు వాళ్ళు అక్కడ ఇది కూడా అరేంజ్ చేయాలి సార్.
గ్రూప్ క్రియేట్ చేయండి అమ్మా, దీంతో చేస్తాం.
ఫస్ట్
అలాగే సార్, ఇన్ఛార్జి దగ్గర మన నంబర్లు కూడా ఉంటాయి. ఒకవేళ ఇన్ కేసు.
షీట్ అయితే.
అలాగే డిస్టిక్ ఆఫీసర్స్ అందరికీ, అలాగే డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనకి అబ్జర్వర్గా గీతా మేడం గారు ఉన్నారు సార్. ఈ మేడం గారికి కూడా నమస్కారం మేడం. మరి ఈ మెగా డిఎస్సి ఇరవై ఐదుకి సంబంధించినటువంటి మన జిల్లాలో అంటే మొత్తము eleven thousand one nought seven students రాస్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించి అంటే ఒక్కొక్కరు రెండు మూడు పోస్టులకి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు కాబట్టి రెండు మూడు పోస్టులు రాస్తూ ఉంటారు. మరి ఇది డిఫరెంట్ సెషన్స్లోనే ఎగ్జామ్ అనేది జరగబోతా ఉంది. మరి సెషన్ వన్లో eleven thousand one nought seven students రాస్తారు. అలాగే సెషన్ టూలో six thousand five hundred ninety seven, session త్రీలో సెవెన్ హండ్రెడ్ లెవెన్ మెంబర్స్, టోటల్గా eighteen thousand four hundred fifteen members అనేది మన జిల్లాలో రాయబోతున్నారు సార్. మరి దీనికి సంబంధించినటువంటి ప్రిపరేటరీ వర్క్ అంతా కూడా జరిగింది సార్. మరి దీనికి సంబంధించి మనకి ఫైవ్ సెంటర్స్ మన జిల్లాలో అలాట్ చేయడం జరిగింది సార్. ఈ తమరు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మొన్న టూ డేస్ బిఫోర్ ఒక త్రీ మ్యాన్ కమిటీని ఏర్పాటు చేసుకుని నేను కూడా పర్సనల్గా ఈ ఫైవ్ కాలేజెస్ని కూడా విజిట్ చేయడం జరిగింది సార్. అక్కడ టీసీఎస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ వెరిఫికేషన్, ఆ కంప్యూటర్ సిస్టమ్స్ అన్ని కూడా వాళ్ళు ఆన్ the job sir. మరి దీనికి సంబంధించినటువంటి ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అరేంజ్మెంట్స్ అన్ని అయినాయి. మరి ఈరోజు మరి ముఖ్యంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ సార్, మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మరి grade two H Ms or M E O mandal education officers లెవెల్కి సంబంధించినటువంటి వాళ్ళని వేయమని చెప్పి చెప్పడం జరిగింది సార్. మరి దీనికి సంబంధించి ఐదుగురు డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని కూడా వేశాం సార్. మరి దీనికి సంబంధించి మన జిల్లాలో ఈ కాలేజెస్ ఏమేమి ఉన్నాయంటే ఏఎం రెడ్డి కాలేజ్ ఒకటి ఉందండి. అలాగే Narasaraopet engineering college and Narasaraopet autonomous రెండు కూడా సేమ్ క్యాంపస్. అలాగే ఎంఏఎం కాలేజ్ ఒకటి ఉంది. అలాగే తిరుమల కాలేజ్ అండి. ఈ కాలేజీకి సంబంధించిన ఈ ఫైవ్ కాలేజెస్లోన డిఫరెంట్ సెషన్స్లోన మరి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇది రేపటి నుంచి మనకి యాక్చువల్ షెడ్యూల్ జూన్ సిక్స్త్ వరకు ఉంది. బట్ మనకి మన జిల్లాకు సంబంధించి థర్టీయత్ అనేది లాస్ట్ అండి.
July
సరే, జూలై థర్టీయత్ అనేది లాస్ట్ మనకి.
June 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 July sixth వరకు ఉంది.
June జూనే sir, జూన్ జూలై సిక్స్త్ వరకు యాక్చువల్ షెడ్యూల్ సార్.
మనకి థర్టీ వరకు.
బట్ మనకి థర్టీయత్ వరకు మనకుంది మన జిల్లాకు సంబంధించింది. మరి దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్ అనేది నైన్ థర్టీ నుంచి టూ వరకు ఉంటుంది ఫస్ట్ సెషన్. అలాగే టూ థర్టీ నుంచి ఫైవ్ వరకు ఉంటుంది సెకండ్ సెషన్ సార్. మరి దీంట్లో ఎవరెవరు ముఖ్యంగా ఎవరెవరు రోల్ ఏంటి అనే దాని మీద ఓవరాల్గా సార్ చైర్మన్గా ఉంటారు. అలాగే మరి డిఆర్ఓ గారు అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి సంబంధించి తహసీల్దార్స్ వాళ్ళకి మనకి ఆర్డీఓ గారు వీళ్ళు మరి అక్కడ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. అలాగే ఎస్పీ గారు అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఇది ముఖ్యంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మనకి పవర్ సప్లై అనేది తప్పనిసరిగా మనకి ఉండవలసినటువంటి అవసరం ఉంది. అక్కడ పవర్ బ్యాకప్ ఉంటుంది కానీ బట్ మనము మిగతా రిమైనింగ్ వాటన్నింటికి కూడా కంపల్సరీగా పవర్ అనేది లేకుండా చూడవలసిందిగా మరి ఏపీ ఎస్పీ డిసిఎల్ వారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే మనకి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు అక్కడ ఏఎన్ఎంస్, అలాగే అక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఏవైతే ఉన్నాయో అవసరమైతే మనకి వన్ నాట్ ఎయిట్ కూడా అవసరాన్ని బట్టి మనకి అవసరం పడవచ్చు సార్. ఇది కూడా మనం మా మీ తరఫు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే మరి మనకి డిపిఆర్ఓ గారిని గురించి కూడా అవేర్నెస్ అనేది మనం ముఖ్యంగా క్రియేట్ చేయాలి సార్. ఇంకా ఆ ఎగ్జామ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, సెంటర్స్ ఎక్కడెక్కడ లొకేషన్స్ ఉన్నాయి అనే దాని మీద. అలాగే మనకి డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఉన్నారు సార్. మరి డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ మరి ముఖ్యంగా వాళ్ళు ఈ రోజు వెళ్ళి ఆ లొకేషన్స్ ఎక్కడున్నాయి అనేది మెయిన్ రోడ్డు మీద బ్యానర్స్ అనేవి పెట్టుకోవటము, అలాగే కంప్యూటర్స్ అన్ని కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా లేదా అనేది ఆ టీసీఎస్ వాళ్ళతో మాట్లాడుకుని అరేంజ్మెంట్స్ అన్ని కూడా బిఫోర్ డేనే ఆఫ్టర్నూన్ వాళ్ళు వెళ్ళి మొత్తం ఈ మీటింగ్ తర్వాత వీళ్ళు ఒకసారి వెరిఫై చేసుకోవడం అనేది జరుగుతుంది సార్. అలాగే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా ఆ టైమింగ్స్లో అంటే ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ కల్లా అంటే వన్ అవర్ బిఫోరే వాళ్ళు అక్కడ రిపోర్ట్ చేయవలసి ఉంటుంది సార్. ఎందుకంటే మనకి స్క్రీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సార్. దానికి ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుంది సార్. అలాగే నైన్ నుంచి నైన్ థర్టీ వరకు వాళ్ళు ఫేస్ రికగ్నిషన్ అంతా కూడా అటెండెన్స్ వెబ్ దీంట్లో మనం అటెండెన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది సార్. దానికి టైమింగ్ అది పడుతుంది కాబట్టి నైన్ థర్టీ వరకు మనము పిల్లవాడి అంటే పేపర్ అండ్ ఆ టైమింగ్ ఆన్ అయ్యేటట్టు కంప్యూటర్ ఆన్ అయ్యే ఎగ్జామ్ రాసేటట్టు మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ వరకు ఉంటుంది సార్. మరి బిఫోర్గా మరి డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సార్ అక్కడ. మరి ముఖ్యంగా ఈ రోజు అంతా కూడా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవటము, అలాగే రేపు మనకి వచ్చిన తర్వాత మనం హాల్ టికెట్తో పాటు మనం గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి ఫైవ్ ఐడి కార్డ్స్, ఏమైనా ఆధార్ కార్డు కానివ్వండి, లేకపోతే వాళ్ళు లైసెన్స్ కానివ్వండి, ఇట్లా వాళ్ళకి ఏవైతే ఫైవ్ ఐడి కార్డ్స్ మనకి ఇచ్చి ఉన్నది గవర్నమెంట్, వాటిలో ఏది ఉన్నా కానీ అలౌ చేయబడుతుంది. అలాగే స్క్రైబ్స్ని కూడా మనము అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. అది ముందే మనకి ఏ సెంటర్లో ఎంతమంది స్క్రైబ్స్ ఉన్నారు అనే లిస్ట్ వస్తుంది సార్. దాని ప్రకారము మనము ఎస్జిటిస్కి అయితే మరి ఆ టెన్త్ క్లాస్ సంబంధించినటువంటిది ఒక్క ఒక క్లాసు తక్కువగా ఉన్నటువంటి పిల్లవాడిని మనం స్క్రైబ్గా అరేంజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. అలాగే ఆ డిగ్రీ బీఈడి రాసినటువంటి వాళ్ళకి పాలిటెక్నికల్ are intermediate వాళ్ళని మనం తీసుకోమని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చున్నాయి సార్. మరి దీని ప్రకారము డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ వారు ఎవరైతే రేపు డ్యూటీలు ఉన్నారో బిఫోర్ డేనే ఆ పిల్లల్ని ఐడెంటిఫై చేసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది సార్. అలాగే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఎవరైనా పిల్లవాడికి ఏదైనా అనుకోలేని సంఘటన జరిగినట్లయితే, నిన్న మన జిల్లాలో ఒక స్టూడెంట్ సార్ యాక్సిడెంట్ జరిగి చేతులు రెండు ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది సార్. వాళ్ళకి స్క్రైబ్ కావాలని చెప్పేసి చెప్పారు. అది మనం చూసి సాటిస్ఫై అయితే కనుక పర్మిషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సార్. వాళ్ళకి ఒక స్టూడెంట్కి నిన్న మన జిల్లాలో కూడా పర్మిట్ చేయడం జరిగింది సార్. అలాగే మనము వచ్చిన అంటే ఫాదర్ నేమ్ కానీ, ఈ మధ్య ఎక్కువగా ఫాదర్ నేమ్ స్పెల్లింగ్ వాళ్ళు పెట్టుకునేటప్పుడే తప్పుగా ఆన్లైన్లో అప్లై చేసుకుంటా ఉన్నారు. దానిని కరెక్షన్ చేసి డే వైజ్ నామినల్ రోల్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారము డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఫాదర్ నేమ్ కానీ, స్పెల్లింగ్ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, మొబైల్ నెంబర్ కానీ, ఎందుకంటే మొబైల్ నెంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఏదైనా రేపు మెసేజ్ సెలక్షన్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కానివ్వండి, మొబైల్ నెంబర్ ఏదైనా చేంజ్ చేసుకుంటే అది కూడా మనకి ఇచ్చినటువంటి ఎన్ఆర్లో కరెక్షన్ చేసి ఆ డే వైజ్ ఈవినింగ్ మీకు ఒక ప్రొఫార్మాస్ ఇచ్చారు, annexure one two three four అని చెప్పేసి. ఆ ఎనాక్సర్ వన్ త్రీ ఫోర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఫిల్ చేసి డే వైజ్ మనం సబ్మిట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే దీంతో పాటు ఏదైనా హాల్ టికెట్లో బై మిస్టేక్ ఫోటో కనుక రాకపోయి ఉండి ఉంటే వాళ్ళని కూడా అలో చేయమని చెప్పారు. అలాగే ఫోటో తెచ్చుకుంటారు వాళ్ళు, రీసెంట్ ఫోటో ఒకటి తెచ్చుకుంటారు. దాంతో పాటు మనం ఇందాక చెప్పినట్లు ఐదు ఐడి కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనము తీసుకొని డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కనుక సర్టిఫై చేయగలి చేస్తే దాన్ని మనము తప్పనిసరిగా కన్సిడర్ చేసి మనము స్టేట్కి పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ యొక్క రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ ఎగ్జామ్కి సంబంధించి సార్ పేరెంట్స్ పిల్లల్ని కూడా తీసుకొని వస్తారు సార్, వాళ్ళకి కూడా మనం ఫెసిలిటేషన్ కల్పించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ముందుగానే మీరు ఆ కాలేజ్కి వెళ్ళినప్పుడు నేను ఆల్రెడీ చెప్పున్నాను, వాళ్ళకి ఒక రూమ్ ఏదైనా ఉంటే తప్పనిసరిగా అరేంజ్ చేయమని చెప్పండి. వాళ్ళకి కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనము వా పిల్లవాడు వచ్చేటప్పుడు వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మనం అక్కడికక్కడ షార్ట్ అవుట్ చేయవలసినవి చెయ్యండి. లేదంటే కనుక మా నోటీస్లో మీరు వెంటనే పెట్టగలిగితే మేము మళ్ళా స్టేట్ వాళ్ళతో మాట్లాడి మీకు కూడా స్టేట్ వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. అలాగే మన జిల్లాలో ఏమైనా ఇష్యూస్ ఉంటే మన దగ్గర కూడా దీనికి సంబంధించి morning to evening morning seven నుంచి సెవెన్ థర్టీ వరకు ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి కూడా రిజాల్వ్ చేయడానికి ఒక సెంటర్ పెట్టాం సార్, కాల్ సెంటర్ లాగా పెట్టాం సార్. ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి ఆ నెంబర్స్ కూడా మనము పంపించడం జరిగింది సార్ గ్రూప్లో. కాబట్టి ఆ ఏమైనా ఇష్యూస్ వస్తే వెంట వెంటనే మనం షార్ట్ అవుట్ చేసి స్టేట్ వాళ్ళతో మాట్లాడి పిల్లవాడు ఎగ్జామ్ రాసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని రకాలుగా మనము గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే, అలాగే డిఆర్ఓ గారు, మరి ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, మేడం గారు ఆధ్వర్యంలో మరి అందరి కోఆర్డినేషన్తో మరి సక్సెస్ఫుల్గా ఈ మెగా డిఎస్సి అంటే ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత చాలా మంది ఈ దీని మీద ఆశలు పెట్టుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మరి మరి ముఖ్యంగా మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మరి ఒక అంటే ఏడీస్ని కానివ్వండి, డిప్యూటీ డిఓ క్యాడర్ నుంచి కానివ్వండి సార్, డైట్ ప్రిన్సిపల్ని కానివ్వండి, ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా వేయమని చెప్పారు సార్. వాళ్ళని కూడా రోజు చెప్పటము, వాళ్ళు కూడా ఏదో ఒక సెంటర్లో మార్నింగ్ ఆఫ్టర్నూన్ విజిట్ చేసి వాళ్ళకి ఏమైనా డైరెక్షన్స్ మనకి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి ఇమ్మని చెప్పేసి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాగే డిఆర్ఓ గారు, అలాగే సార్ వాళ్ళు కూడా మీరు కూడా సెంటర్స్ విజిట్ చేసి మేడం ఏదైనా ఇష్యూస్ అంటే జస్ట్ అక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటని ఫస్ట్ డే కొంచెం సార్ కూడా తమరు కూడా విజిట్ చేస్తే బాగుంటుంది సార్, ఒక సెంటర్ రేపు ఏదైనా అని చెప్పి.
కంట్రోల్ రూమ్ ఒకటి ఓపెన్ చేయాలి డిఆర్ఓ గారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ డిఈఓ ఆఫీస్లో ఉన్నప్పటికీ మన దగ్గర ఒకటి వన్ మంత్ పాటు కలెక్టరేట్లో అడిషనల్ ఎస్పీ గారు, మీరు, లోకల్ తహసీల్దారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక డిప్యూటీ డిఈఓ కంటిన్యూస్గా లేదా ఒక ఇద్దరు ఎంఈఓస్ని కూడా అవసరమైతే కూర్చోబెట్టుకొని కంటిన్యూస్గా మానిటర్ చేయడం, ఏదైనా కంప్లైంట్స్ వస్తే తీసుకోవడం, ఎడ్యుకే మన ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ నుంచి మానిటర్ చేసుకోవడం. ఐదు సెంటర్స్లో కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి ఉన్నాయి కదమ్మా. దానికి సంబంధించిన ఫీడ్ కూడా ఇవ్వగలిగితే మనం అక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ తీసుకోవాలి. ముఖ్యమైనవి అన్ని అంశాలు డిఈఓ గారు చెప్పారు. బట్ ఆర్టీసీ నుంచి అంటే మనకి వెల్దుర్తి తీసుకుంటే లాస్ట్ పాయింట్, అక్కడి నుంచి కూడా అభ్యర్థులు రావచ్చు. ఇటువైపు చూసుకుంటే మనకి క్రోసూరు అవతల లచ్చపేట వైపు నుంచి కూడా వస్తారు. సో వెల్దుర్తి నుంచి అంటే త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. సో మార్నింగ్ నైన్కి లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి ఎయిట్ థర్టీ కన్నా ఇక్కడ ఉండాలి. దానికి తగ్గట్టు ఆ మండలాల డేటా కూడా రాత్రి టెలికాన్ఫరెన్స్లో అడిగాము, మండల వారీగా ఎంతమంది రాస్తున్నారనే డేటా ఇస్తే ఆర్టీసీతో మాట్లాడి అవసరమైతే ఆ టైంకి మ్యాచ్ అయ్యే విధంగా రెండు మూడు బస్సులు పెట్టడానికి ఆ డేటా తీసుకొని ఏ మండలం నుంచి ఎంతమంది రేపు వస్తున్నారు అనేది ఎవ్రీ డే మీరు ఇస్తుంటే దాన్ని ఆర్టీసీకి పంపిస్తాము. వాళ్ళు దానికి తగ్గట్టుగా ఆ టైంకి వచ్చేటప్పుడు కనీసం బస్సు ఇస్తాము, వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇష్టం. ఆ డేటా ఒకటి ప్లాన్ చేసుకోవాలి. బస్సులు దొరకలేదు, బస్సులు లేనందువల్ల మేము రాలేకపోయాము, ఇలాంటి అడ్వర్స్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి.
అట్లాగే ఓన్లీ నర్సరావుపేట హెడ్ క్వార్టర్ మండల చుట్టూ మండలాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలే కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తహసీల్దార్ ఇస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఐదు సెంటర్స్ కూడా నర్సరావుపేట మండలంలోనే వస్తున్నాయి. సో మీకు బాధ్యత ఉంది. పవర్ సప్లై ఎటువంటి పరిస్థితిలో ప్రాబ్లం రాకూడదు.
సార్
పవర్ కట్ అయిందంటే ఎగ్జామ్ డిస్టర్బ్ అయిపోయినట్టే. సో ఐదు సెంటర్స్లో పవర్ బ్యాకప్ ఖచ్చితంగా ఉండాలి. డెడికేటెడ్ లైన్స్ ఉన్నా కూడా
ఆల్రెడీ జనరేటర్ జనరేటర్స్ ఉంటాయి సార్, అయినా మనం ఎన్షూర్ చేసుకుంటాం సార్.
ఇన్షూర్ చేసుకోండి.
ఉన్నాయి సార్, అన్ని రిపోర్ట్ తీసుకున్నాను.
సో సమ్మరు సివియర్ సమ్మర్గా ఉంది మళ్ళీ, అంటే డ్రై స్పెల్ వచ్చింది కాబట్టి ఎండలు ఎక్కువ ఉన్నాయి.
మళ్ళీ అయినా ఒకసారి చెక్ చేస్తాం.
ఈ medical camp first aid centre ఒకటి, ఎవరైనా చిన్నపిల్లలతో వస్తే వాళ్ళకి బేబీ కేర్ సెంటర్ లాంటిది ఒకటి, అంటే ఒక రూమ్ ఓపెన్ చేసి అక్కడ చూసుకోవడానికి ఏఎన్ఎంస్ ఖచ్చితంగా ఉండాలి. పోలీస్ వైపు నుంచి బందోబస్తు ప్రాపర్గా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు జరిగేటట్టుగా ఎగ్జామినేషన్ జరుగుతున్న సెంటర్స్లో ఎవరు గుంపులుగా చేరకుండా ఫ్రిస్కింగ్ ఒకటి, విమెన్కి మెన్కి సపరేట్గా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ షెడ్యూల్స్ కానీ ఈ ప్రోగ్రామ్ వన్ మంత్ పాటు అంటే దాదాపు twenty four twenty five days జరుగుతుంది కాబట్టి I&PR వాళ్ళు పేపర్లలో సమాచారం ప్రాపర్గా ఏ రోజు ఎక్కడ సెంటర్, ఎంతమంది రాస్తున్నారు, ఎలా రీచ్ అవ్వాలి అనేది చెప్పడం. అట్లాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కోఆర్డినేట్ చేసుకోవాల్సింది మీరు వెన్యూకి వెళ్ళే దారి, అంటే ఇప్పుడు నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఆ పెట్రోల్ బంక్ దగ్గర దిగిన వాళ్ళు ఎలా వెళ్ళాలి, ఆ లోపలికి వెళ్ళాలనే విషయం వాళ్ళకి తెలియాలి. సో అలాంటి సైనేజెస్ వాళ్ళు పెట్టారో లేదో మీరు ఎన్షూర్ చేసుకోవాలి. తహసీల్దార్ అలాగే ఆర్డీఓ మీకు ఓవరాల్గా రెస్పాన్సిబిలిటీ మీదేనమ్మా, ఈ ఈ ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇష్యూ ఉన్నా వెంటనే మీరు పోలీస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ప్రాపర్గా ఎగ్జామ్ జరిగేటట్టు మనం చూడాలి. సో డిఏ గారు చెప్పినట్టుగా ఫోర్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత పిల్లలు అభ్యర్థులకి ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా. మన పొరపాటు వలన మన తప్పిదం వల్ల ఎగ్జామ్ రాయలేకపోయాము అనేటువంటి పరిస్థితి రాకూడదు. అది అభ్యర్థి ఏమన్నా తప్పుగా చేసినందువల్ల నష్టపోతే మనం ఏం చేయలేం, కానీ మన వైపు నుంచి పొరపాటు జరిగి ఎగ్జామ్ రాయలేకపోతే అది మన తప్పు అవుతుంది, దాని అందరూ తప్పు పడతారు. ఇవాళ కూడా ఏదో కోర్టు ఆర్డర్ మీరు చూస్తుంటారు, నీట్ ఎగ్జామ్ మధ్యలో పవర్ కట్ అయితే వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అలాంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే మన మన వైపు నుంచి మనం చేసిన ఏర్పాట్లు తప్పిదం వల్ల జరిగితే మాత్రం కోర్ట్స్ కానీ మిగతా సీనియర్ ఆఫీసర్స్ కానీ తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే దీంట్లో మీరు చూడవలసింది మన వైపు నుంచి అది చిన్నగా అనిపించవచ్చు, కానీ అవతల వైపు నుంచి చూస్తే అది ఒక లైఫ్ లాంటిది. ఒక ఆపర్చునిటీ వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రాపర్గా అందరూ బిహేవ్ చేద్దాం. వన్ మినిట్ లేట్ అయినా కూడా రానివ్వద్దని చెప్పారు, ఎందుకంటే ఫేస్ రికగ్నిషన్ టైం టైట్ అంతా పడుతుంది. సో అది ప్రాపర్గా మనం పబ్లిక్ తీసుకుని వెళ్ళాలి, ముందుగా చెప్పాలి. One hour before center reach అయ్యే విధంగా చెప్పాలి. అక్కడ సెంటర్స్లో minimum facilities, toilet, drinking water ఉండేట్టుగా చూసుకోవాలి.
ఎలాగా సెంటర్స్ అన్నీ పెద్ద సెంటర్సే కాబట్టి క్యాంటీన్స్ అవి ఉంటాయి, ఎవరైనా డిన్నర్ లంచ్ ఏదైనా ఉంటే చేసుకుంటూ ఉంటారు. కాకపోతే దాన్ని ఇన్షూర్ చేసుకోవాలి. కాలేజ్లో క్యాంటీన్ ఉండొచ్చు, అతను ఆ రోజు వంద మందికి తయారు చేస్తారు, కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఎగ్జామ్కి వస్తున్నారు. ఆ విషయాన్ని ముందుగానే కాలేజ్ వాళ్ళకి తెలియజేసి మేనేజ్మెంట్కి కొంచెం ఎక్కువ మందికి ఫుడ్ కానీ స్నాక్స్, టీ, కాఫీలు ఉండేట్టుగా చూసుకోవాలి. అంటే ఆన్ పేమెంట్ ఆఫ్ అవి తీసుకొని వాళ్ళు తింటారు వచ్చినటువంటి ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వాళ్ళు. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. వన్ మంత్ అంటే చాలా పెద్ద పని ఇది. ఎవ్రీ ఆల్టర్నేట్ డే మీకు ఎగ్జామ్ ఉంటుంది. రాసేది ఎంతమంది ఉన్నా కూడా సేమ్ ఏర్పాట్లు, పది మంది రాసినా అదే ఏర్పాట్లు, వెయ్యి మంది రాసినా అదే ఏర్పాట్లు. సో పది మందే కాబట్టి మనం కొంచెం ఈజీగా తీసుకుందామని అలాంటి పరిస్థితి లేకుండా అందరూ కలిసికట్టుగా ఒక టీం లాగా పనిచేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని అందరూ రిక్వెస్ట్ చేస్తూ.